నమస్తే, welcome to Eastmancolor. నేను మీ ఇందు. Prabhas Nag Ashwin కాంబినేషన్ లో జూన్ ఇరవై ఏడున వచ్చిన kalki two eight nine eight A D చిత్రం కలెక్షన్లలో ప్రభంజనం సృష్టిస్తోంది. విడుదలైన నాలుగు రోజుల్లోని ఈ సినిమా ఐదు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టినట్లు నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ట్వీట్ చేసింది. శనివారం వరకు ఈ చిత్రానికి నాలుగు వందల పదహైదు కోట్లు వసూలు చేసిన సంగతి తెలిసింది. శని ఆదివారాలు వీకెండ్స్ కావడంతో భారీ వసూలు రాబట్టింది. ఈ చిత్రంలో బిగ్ బి అమితాబ్ బచ్చన్, విశ్వనటుడు కమల్ హాసన్, టాలీవుడ్ నటి దీపికా పదుకొణె వంటి స్టార్లు కీలక పాత్రల్లో పోషించిన విషయం తెలిసింది. ఇక మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో వసూళ్ల పరంగా దూసుకెళ్తోంది. దగ్గరలో పెద్ద చిత్రాలేవి కూడా విడుదలకు సిద్ధంగా లేకపోవడంతో kalki కలెక్షన్లు స్టడీగానే ఉండే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సైన్స్ ఫిక్షన్ గా తెరకెక్కించిన ఈ సినిమా అభిమానులు ఉర్రూతలూగిచ్చేస్తుంది. ఇప్పటికే వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు మూవీని చూసి ప్రశంసలు కురిపించారు. భారత సినిమా స్థాయిని పెంచే చిత్రాన్ని దర్శకుడు నాగాశ్విన్ రూపొందించాడంటూ పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు.